రాష్ట్రవ్యాప్తంగా మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు రాజకీయ నాయకులు గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలుచోట్ల ర్యాలీలు నిర్వహించారు. దేశానికి స్వాతంత్ర్యం సాధించడానికి గాంధీ చేసిన పోరాటాలను గుర్తు చేసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో కూటమి నేతలు గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అహింసా మార్గంలో దేశానికి స్వాతంత్ర్యం సంపాదించిన మహావీరుడు మహాత్మా గాంధీ అని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు కొనియాడారు. గాంధీ బోధనలు అనుసరించి ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత పాటించాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. స్వచ్ఛతా హీ సేవలో పాల్గొని రోడ్లు శుభ్రం చేశారు. ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ అవగాహన ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తలతో పాటు విద్యార్థినులు ప్లకార్డులతో పట్టణ ప్రధాన వీధుల్లో ర్యాలీలో పాల్గొన్నారు. ఒంగోలులోని గాంధీ రోడ్డులో గాంధీ విగ్రహానికి మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి, ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, కలెక్టర్ తమీం అన్సారియా పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీ జయంతి సందర్భంగా విజయనగరం జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి ఒక్కరూ ఇంటి పరిశుభ్రతతో పాటు గ్రామ పరిశుభ్రతకు తోడ్పడాలని కలెక్టర్ అంబేద్కర్, ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు పిలుపునిచ్చారు. పార్వతీపురంలో కలెక్టర్ శ్యాంప్రసాద్, ఎమ్మెల్యే విజయ్ చంద్ర పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు.
సబ్ కలెక్టర్ గారికి.
సత్యసాయి జిల్లా పెనుకొండలో మంత్రి సవిత గాంధీ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద శాంతి కపోతం ఎగురవేశారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతపురం గాంధీ సర్కిల్లో municipal commissioner, MLA Amilineni Surendrababu Swachhata Hi Seva rally నిర్వహించారు. రోడ్లపై చెత్తను శుభ్రం చేశారు.